చూసి వెటకారం చేసే వాళ్ళకి చెప్పండి, అయ్యా చావు అనేది ఒకటి ఉంది, అది అనేది లేకపోతే మనమేం ఆలోచించాల్సిన అవసరం లేదు. మరణం అనేది ఒకటి ఉంది, దాని తర్వాత ఏం జరుగుతుందో ఎవడు చెప్పట్లా. కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అంటున్నారు. కొంతమంది అరే ఇవన్నీ ట్రాష్ రా, ఉదర పోషణం బహుకృత వేషం అని, కూటి కోసం కోటి విద్యలని పబ్బం గడుపుకోవటానికి చెప్పే ముచ్చట్లు రాయి, ఎందుకు నమ్ముతారా, తినండి, తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, అనుభవించండి, ఆనందించండి రా, ఇలాంటి మాటలు వినమాకండి రా అని ఒక్కొక్కడు చెప్తున్నాడు. అంటే ఒకడు ఏమంటున్నాడు, ఏమీ లేవు అంటున్నాడు. ఒకడేమంటున్నాడు, అరే దేవుడు ఉన్నాడు రా, తీర్పు ఉందిరా, శిక్ష ఉందిరా, రక్షణ ఉందిరా అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు మన ముందే ఉన్నాయి, బాగా వినాలా, రెండు మన ముందే ఉన్నాయి. లేదనే వాదన మన ముందుంది, ఉన్నాడు దేవుడు, జడ్జిమెంట్ ఉందనే వాదన మన ముందే ఉంది. ఈ రెండిట్లో ఎంపిక చేసుకోవటం మన బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్, అవన్నీ లేవు అని ఒకడు నమ్ముతున్నాడు, అవన్నీ ఉన్నాయని ఇంకొకడు నమ్ముతున్నాడు. మనం దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, తీర్పు ఉంది, శిక్ష ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అని మనం నమ్మాం. వినండి, నమ్మాం. అదే నమ్మకంతో మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, సిద్ధపడ్డాం, జాగ్రత్తగా బతికాం, సచ్చాం. తీరా చూస్తే ఏమి లేవు, దేవుడు లేడు, తీర్పు లేదు, నరకం లేదు, పరలోకం లేదు, ఏమీ లేదు. అప్పుడు మనకేమన్నా నష్టమా? నష్టమా? లేదు కదా. అరే అబ్బాయి అక్కడ పాము కనపడిందిరా, జాగ్రత్తగా పోయి అంటే చేతిలో కర్ర, టార్చ్ లైట్ తీసుకొని పోయాం. తీరా చూస్తే పాము లేదు, ప్రాబ్లం లేదు, వచ్చిన నష్టమేం లేదు. ఇప్పుడు మనం తీసుకునే ఈ స్టెప్ ద్వారా మనకు నష్టం లేదు. ఇది మంచి ఆలోచన. ఒక్కొక్కడు అన్నాడు అవన్నీ లేవు అని. ఒకవేళ ఇప్పుడు మన ఆలోచన తప్పైతే మనకు నష్టం లేదు. ఎంతమందికి అర్థమవుతుంది? మన ఆలోచన తప్పై మనం అనుకున్న దేవుడు లేడు, నరకం లేదు, ఏం లేవు అనుకో, ప్రాబ్లం లేదు మనకి. కానీ ఇవన్నీ లేవు అనుకునేవాడి నమ్మకమే తప్పై తీరా వాడు చచ్చాక దేవుడు ఉన్నాడు అనుకో, తీర్పు ఉందనుకో, నరకం ఉందనుకో, వాడి గతి ఏంది? తూచ్ ఇటు అనుకోలేదు నేను అంటానికి ఇదేం గోళీలాట అయింది మళ్ళీ ఆడటానికి? గోళీలాట. చిన్నపిల్లలు పిల్లకాయలు ఆటలు ఆడుకునేటప్పుడు తూచి కొడితే మళ్ళీ ఆట ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలా? ఈ తూచి కొట్టే ఆటలు కాదు ఇవి, జీవితం. చచ్చిన తర్వాత చూసుకుందామంటే చచ్చినాక దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది. నరకానికి పంపబడ్డ తర్వాత ఇంకేం చూసుకుంటావు నీ బొంద? కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, పెద్దలు ఏం చెప్పారు? కీడెంచి కాబట్టి మనం ముందు జాగ్రత్త తీసుకుంటున్నాం. మనం తిక్కలోళ్ళం కాదు. మనం తిక్కలోళ్ళం అన్నాడు చూడు, వాడు డబల్ తిక్కలోడు అవుతాడు రేపు. ఒకవేళ మన విశ్వాసం తప్పైందనుకో, ప్రాబ్లం లేదు, మనకు నష్టమేం లేదు. కానీ వాడి విశ్వాసం తేడా పడ్డదనుకో, బలి బలి, నరకంలో బలి. కాబట్టి ఇంకొక మాట కూడా చెప్తా, అదంతా ఏమీ లేదు అనుకోవటానికి లేదు. ఎవరైనా ఒక వేలు రాయి మీద పెట్టి, బాగా వినన్నయ్య, ఒక వేలు రాయి మీద పెట్టి ఇంకో రాయి తీసుకొని ఆ వేలుని పచ్చడ పచ్చడగా నల్లగొట్టుకుంటున్నాడు అనుకో, అతన్ని మీరేమంటారు? చెయ్యి రాయి మీద పెట్టి, బండ మీద పెట్టి ఇంకొక రాయి తీసుకొని పసా పసా నలగొట్టుకుంటున్నాడు అనుకో చేతిని, అతన్ని నువ్వేమంటావు? పెద్దగా రైట్. అంటే తెలిసి తెలిసి ఎవరు కూడా తన శరీరానికి హాని. మరి ఏం పిచ్చి బట్టి అరికాలు మొదలు నడినెత్తి వరకు తూట్లు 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 అయ్యాడు ఆ సిలువలో. మైండ్ పోయా? మైండ్ పోయా? పిచ్చి బట్టా? మెంటలెక్కా? కాదు, నీకోసం కాచుకొని ఉన్న ఆ ఘోరమైన తీర్పు నుంచి నిన్ను కాపాడాలని ఎక్కాడు సిలువ. నిత్యము మండే ఆ నరకాగ్ని నుంచి నిన్ను తప్పించాలని ఎక్కాడు సిలువ. పిచ్చి బట్టి కాదు. ఒక చేతిని నల్లగొట్టుకుంటే నేను పిచ్చోడన్నావు, మరి ఒళ్ళు అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరము తూట్లు తూట్లు చీలికలు పేలికలై సిలువలో వేలాడాడు నా ప్రభు. ఎందుకు? ఎందుకంటే ఆ పని ఆయన చేయకపోతే తన పిల్లలు నరకం తప్పించుకునే ఛాన్స్ లేదు కాబట్టే మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మట్టి మనుషుల్లో మనిషిగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. అరచేతుల దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు. ఉమ్ములు సహించడానికి ఇష్టపడ్డాడు. కొరడా దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు. అవమానకరమైన మాటలు పొందడానికి ఇష్టపడ్డాడు. ఇదంతా ఎందుకోసం? ఏం పాపం చేశాడు? ఏం తప్పు చేశాడు? ఒకటి చూపించండి, ఏసై చేసిన ఈ పాపాన్ని బట్టి ఆ శిక్ష పొందాడని. ఏమీ లేదు. ఆయన చెప్పాడు, వచ్చినప్పుడే చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? అనేకుల ప్రాణ విమోచన క్రయధనముగా ఇదిగో నా ప్రాణము పెట్టవచ్చి తిని. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు.
ఇదిగో నా ప్రాణమును నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. ఎందుకయ్యా నువ్వు ప్రాణం పెట్టాలి అంటే, ఇదిగో పాపులైన మనుషుల కోసం నేను వెల చెల్లించకపోతే ఒక్కడు కూడా పరలోకం చేరే ఛాన్స్ లేదు. కాబట్టి నా బిడ్డలందరినీ పరలోకం చేర్చాలంటే వారి పాపాల శిక్ష నేను మొయ్యాలి అని మోసిన ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
యోగ్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే, ఒక్కడే.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు, పాపికి మారు మనసు పొంది తన బతుకును దిద్దుకొని రక్షణ పొందే ఛాన్స్ ఇచ్చిన ఒకే ఒక్క దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపముల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుక్రీస్తు, యేసుక్రీస్తు.
నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుక్రీస్తు.